ఈ మధ్య చాలా సినిమాలు చూసాను నేనైతే బట్ వన్ ఆఫ్ ది ఫైనస్ట్ మూవీ మనమే అని చెప్పచ్చు కానీ కొన్ని కొన్ని మైనసెస్ కూడా ఉన్నాయి సినిమాలో సినిమాలో ఎంత ఫండ్ జనరేట్ చేశారు ఎంత ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకట్టుకున్నారు ఎంత సస్పెన్స్ క్రియే చిన్న చిన్న సస్పెన్స్ క్రియేట్ చేసి ఆ ఫ్యామిలీ ఆడియన్స్ని సీట్లో ఎలా కూర్చోబెట్టాలి అని వాళ్ళు బ్లాన్ ఉన్నారు నాకైతే ఆ ఎమోషన్ కావచ్చు ఆ సీ కామెడీ టైమింగ్ కావచ్చు శర్వా గారిది క్రితి గారిది యాక్టింగ్ కావచ్చు చాలా బాగా నచ్చింది ఏ ఎక్కడైతే ఆ సాంగ్స్ పడాలో అక్కడ పడ్డాయి నాకు అది బాగా అనిపించింది కానీ కొన్ని కొన్ని చోట్ల బోర్ కొట్టిస్తుంది హాయ్ ఇండ్రా ఇది ఎంత ఎమోషన్ కనెక్టివిటీ ఉన్నా కూడా చిరాకు వస్తుంది కొన్ని చోట్ల ఎమోషనల్గా అంటే మనం ఏడ్చేలా ఉండాలి ఏడ్చి ఏడ్చి చచ్చిపోయేలాగా ఉండొద్దు అనేది నా ఫీలింగ్ బట్ సినిమాలో కొన్ని సీన్లు అలా ఉన్నాయి అనే ఫీల్ అయితే వచ్చింది ఓవరాల్గా సినిమా అయితే వెళ్ళి చూడొచ్చు ఫ్యామిలీతో ఈ వీకెండ్ అనిపించేలాగైతే ఉంది ఇంకా ఓవర్గా చెప్పకూడదు కాబట్టి సాంగ్స్ బాగున్నాయి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే పర్లేదు ఓవరాల్గా సినిమా పర్లేదు అని అయితే నా ఫీలింగ్ సరే ఓకే మనం కూడా చాలా బాగుందన్న సూపర్ అంతే ఇంకా అంతకంటే ఎక్కువ అయితే చెప్పలేను